నలభై నాలుగో డివిజన్ లేబర్ కాలనీ నందు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన కార్పొరేషన్ కమ్యూనిటీ హాల్ ఆకతాయిలకు అడ్డాగా మారిందని జనసేన పార్టీ కృష్ణా పెన్నా కోఆర్డినేటర్ మల్లెపి విజయలక్ష్మి ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం నలభై నాలుగో డివిజన్లో కమ్యూనిటీ హాల్ని ఆమె సందర్శించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నలభై నాలుగు నలభై ఐదు డివిజన్లో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కార్పొరేషన్ ఒక కమ్యూని కమ్యూనిటీ హాల్ని కట్టించిందని, దానిని కార్పొరేషన్ అధికారులు పట్టించుకోకపోవడంతో స్థానిక కార్పొరేటర్ భర్త మైలవరపు దుర్గారావు స్వాధీనపరుచుకొని వారికి ఇష్టమైన వారికి ఇష్టం వచ్చిన రేట్లో ఫంక్షన్లకు అద్దెకిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ప్రాంగణానికి సరైన సెక్యూరిటీ లేక మందుబాబులు గంజాయి తాగే వారికి అడ్డాగా మారిందని ఆమె అన్నారు. మెట్లపై భాగంలో ఖాళీ మందు సీసాలు, డాబా పై భాగంలో పూర్తి స్థాయిలో నాచు పట్టి స్లాబ్ లీక్ అవుతుందని, దాని ద్వారా పెచ్చులు ఊడుతూ శిథిలావస్థకి చేరుకుంటుందని అన్నారు. ఇప్పటికైనా కార్పొరేషన్ అధికారులు ఈ భవనాన్ని స్వాధీనపరచుకొని పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో చింటా గోపి, దెందులూరి నాని, బుర్రే శివ, గంగారత్నం, గుంటుపల్లి సతీష్, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభై నాలుగో డివిజన్లో లేబర్ కాలనీ నందు మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించిన ఒక ఏమనాలంటే దీన్ని ఏమనాలో కూడా మాకు అర్థం కాని పరిస్థితిలో ఉంది. కొన్ని లక్షలు విలువ చేసే స్థలంలో గతంలో మున్సిపల్ కార్పొరేషన్ నలభై నాలుగు నలభై ఐదు ప్రజలకు అందుబాటులో ఉంటది. మధ్య తరగతి ప్రజలకి ఒక కార్యక్రమం నిర్వహించుకోవడానికి తక్కువ అద్దెకి మనం ఇవ్వచ్చు అని అప్పుడున్న ప్రభుత్వాలు దీన్ని నిర్మించడం జరిగింది భవనాన్ని. కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇక్కడ స్థానిక కార్పొరేటర్ మైలవరపు దుర్గారావు గారు దీన్ని స్వాధీనం చేసుకొని ప్రజలకు అందుబాటులోకి తేకపోవడం పక్కన పెడితే ఆకతాయిలకి, రౌడీ మోకలకి అడ్డాగా దీన్ని తయారు చేశారు. మేము వాళ్ళ పైకి వెళ్ళి దీన్ని పరిశీలిస్తే మందు సీసాలు, గంజాయి, మందు అన్ని కూడా ఎలా ఉందంటే అలా ఉంది ఇక్కడ పరిస్థితి. సరైన సెక్యూరిటీ లేదు. ఈ కార్పొరేటర్ నేను ఒకటే అడుగుతున్నా, జనసేన పార్టీ నుంచి మీరు ఐదేళ్ల నుంచి పరిపాలిస్తున్నారు, దీన్ని మీరు స్వాధీనం చేసుకున్నారు. మైలవరపు దుర్గారావు గారు ఏం మీరు అభివృద్ధి చేశారు? మున్సిపల్ కార్పొరేషన్ దగ్గర ఉన్న దాన్ని మీరు స్వాధీనం చేసుకొని మీరు మీకు నచ్చిన రేటుకి దీన్ని ప్రజలకు అందుబాటుకి ఒక్కరికి ఒకరికి నచ్చినట్టు ఆయనకి నచ్చినట్టు ఇస్తాడు అనమాట. ఒక రేటు ఫిక్స్ చేసేది లేదు, ఒకరికి ఒక్కొక్క రేటు ఇచ్చుకుంటూ వచ్చాడు. ఏ రోజు కూడా సరైన ఇది సరైన సరైన మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులోకి తేలేదు. నేను ఒకటే జనసేన పార్టీ తరఫున డిమాండ్ చేసేది మున్సిపల్ కార్పొరేషన్ ని ఇప్పటికైనా సరే కార్పొరేషన్ వాళ్ళు మీరు దీన్ని స్వాధీనం చేసుకొని మధ్య తరగతి వాళ్ళకి అందుబాటులోకి తేవాలి. అలాగే పూర్తిగా చాలా పాడైపోయింది అంతా కూడా మీరు దీన్ని బాగు చేపించే పరిస్థితి ఉంది. పైన చూస్తే వాటర్ అయిపోయింది, స్లాబ్ పాడైపోయింది, మంచినీళ్ళు కూడా సరిగ్గా వచ్చే స్థితి లేదు. ఇవన్నీ కూడా బాగు చేపించి నలభై నాలుగు నలభై ఐదు డివిజన్ల ప్రజలకి అందుబాటులోకి తేవాలి. ఇది నేను జనసేన పార్టీ తరఫున మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారికి నేను తెలియజేస్తున్నాను. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కార్పొరేటర్ ఇకనైనా సరే మీరు బుద్ధి తెచ్చుకొని ఇలాంటివి ఇంకా చాలించాలి. కార్పొరేషన్ వాళ్ళకి ఇంక నుంచి వీళ్ళ వీళ్ళని పక్కకు పెట్టి మీరు ముందుకు అడిగేసి ఇలాంటివన్నీ స్వాధీనం చేసుకోవాలని చెప్పి నేను జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నా. అలాగే నేను కోరేది ఏంటంటే ఇక్కడ సరైన రక్షణ లేదు, రక్షణ కల్పించాలి. ఆకతాయిలకి అలాగే మందుబాబులకి అడ్డాగా మారింది. ఈ ప్లేస్ కి రక్షణ కలిగించే విధంగా ఒక మనిషిని ఏర్పాటు చేసి సెక్యూరిటీ కలిగించి నీట్గా ఎలా చూసుకోవాలి ఏంటని వాళ్ళకి అప్పచెప్తే బాగుంటదని చెప్పి నేను తెలియజేస్తున్నా.